అలా చెప్పే వాళ్ళకి వకీల్ సాబ్ ట్రైలర్ రిలీజ్ అప్పుడు చూసారు కదా, అది చూపించాను బ్రో వీడియో, కుదురుకుంటారు ఒక్కొక్కరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్రో మనకి ప్రపంచంలో ఉండేది ఒకటే కోహినూర్, ప్రపంచంలో ఉండేది ఒకటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్.
ఆ! ఆ! మరి ఇట్లా ఈ సినిమా గురించి ఎందుకు ఇంత ట్రోలింగ్ చేస్తున్నారు అనుకోవచ్చు?
అంతే బ్రో, ఆయన పదవిలో లేనప్పుడు ట్రోలింగ్స్ వచ్చాయి.
ఆ!
ట్రోలింగ్స్ అనేవి పవన్ కళ్యాణ్ గారికి కొత్తదేం కాదు, పదవిలో ఉన్నప్పుడు ట్రోలింగ్స్ వచ్చాయి.
హ్మ్. హ్మ్.
ఈ సినిమా రిలీజ్ అవుతానే ఒక హిస్టరీ అయితే క్రియేట్ అయిపోతున్నాం బ్రో.
హ్మ్.
ఇప్పటివరకు ఎప్పుడు చూడని క్యారెక్టర్లో అయితే పవన్ కళ్యాణ్ గారిని చూస్తున్నాము, హిస్టారికల్ క్యారెక్టర్లో.
హ్మ్.
సినిమా అయితే ర్యాంప్ ఉంటుంది ఖచ్చితంగా.
హ్మ్. బ్రో ఇప్పుడు ఏ హీరో ఏ సినిమా వచ్చినా కూడా ఎవరు ఇంత ట్రోల్ చెయ్యరు. బట్ ఈయన రాజకీయంలోకి పోయినా సినిమా చేసినా కూడా ప్రతి ఒక్క దానికి చిన్న విషయాన్ని కూడా ట్రోల్ చేస్తారు.
భయం బ్రో, భయం.
ఆ! ఆ!
అసలు రాజకీయాల్లో లేనప్పుడే ఒక్కొక్కరికి చెక్కేశాడు, రాజకీయాల్లో ఉండి అసలు పవర్లో ఉన్నాడు.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఎట్లా ఉంటుంది అనేది ఒక్కొక్కరికి భయం బ్రో.
హ్మ్.
భయంతో చేస్తున్నారు తప్ప ఇంకేం లేదు ఇక్కడ.
హ్మ్. ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో పవర్ స్టార్ గారిది ఫస్ట్ సినిమా కదా!
అవును,
సో మరి 24th కి సినిమా రిలీజ్ డేట్ రోజు ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు థియేటర్స్ దగ్గర కావచ్చు?
already power star Pawan Kalyan pan India రేంజ్లో ఉన్నారు.
ఆ!
మొన్న రీసెంట్గా ఒకసారి బెంగళూరులో ఒక వీడియో చూసారా? ఆ వీడియో నేను ఫస్ట్ చూస్తాను, ఏదో టీఎస్లోనో లేకపోతే ఏపీలోనో జరిగింది అనుకున్నా, ఒక ర్యాలీ, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ర్యాలీ.
హ్మ్. హ్మ్.
కానీ అదొక బెంగళూరులో జరిగింది.
హ్మ్.
సో ఆల్రెడీ మన పవన్ కళ్యాణ్ గారు పాన్ ఇండియా స్టార్ అయిపోయారు సార్.
హ్మ్.
తమిళనాడులో చూసారా, రీసెంట్గా తమిళనాడులో మీట్ కూడా పెట్టారు, అక్కడికే వెళ్ళారు.
అవునవును. హ్మ్.
ఇంకా మరి పాన్ ఇండియా స్టార్ అయిపోయినట్టే కదా సినిమా రిలీజ్ కాకముందే.
హ్మ్.
ఇంకా ఆయన స్టార్ అయినా ఉప ముఖ్యమంత్రి కాదా? ఇంకా స్టార్ అయినా ఆయన?
ఇంకా స్టార్ ఏంది బ్రో, పవర్ స్టార్ ఎప్పటికీ పవర్ స్టారే.
ఆ!
ఆయన వచ్చి కూడా ఇండస్ట్రీకి వచ్చి కూడా దగ్గర దగ్గర 28 ఏళ్ళు 29 ఏళ్ళు అవుతుంది.
ఇది పట్టుకో.
అటువంటి హీరో పవర్ స్టార్ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు డబ్బులు ఇచ్చి వ్యూస్ పెంచుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఆయన అడుగేస్తేనే వ్యూస్ పెరుగుతాయి, ఆయన మాట మాట మాట్లాడితేనే వ్యూస్ పెరుగుతాయి,
ఈరోజు నా ఛానల్ నీ లోగోనేనా? పెట్టు పెట్టు, పర్లేదు,
హ్మ్.
ఆయన కంటి చూపుకే వ్యూస్ పెరుగుతాయి.
మనదే.
హ్మ్.
అటువంటి హీరో, అటువంటి డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు హరిహర వీరమల్లు అనే సినిమా తీశారంటే ఆ సినిమా లాంచ్ అయిందంటే లాంచ్ గురించి డబ్బులు ఇచ్చి చెప్పించుకోవాల్సినంత అవసరం అయితే లేదు.
హ్మ్.
వీళ్ళకి ఏం పనులు పాటలు ఏమి లేవా డబ్బులు ఇచ్చి చెప్పించుకుంటారు
జారిపోతుందిరా.
హ్మ్.
అంటానికి?
పర్లేదు, ఎందుకు పడిపోయినా
మేడం ఇప్పుడు పుష్ప ఇప్పటి వరకు అయితే ఫస్ట్ ప్లేస్ లో పుష్ప 2 ఉండింది. 24 అవర్స్ లో ట్రైలర్ కి 45 మిలియన్ ప్లస్ వ్యూస్ ఉండే. అయితే ఇప్పుడు పుష్ప 2ని క్రాస్ చేసింది కాబట్టి అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఈ విధంగా అంటున్నారు అనమాట, మీరు డబ్బులు ఇచ్చి చేయించుకున్నారు, అంత క్రేజ్ లేదు మీ సినిమాకి అని.
పైనకి పెడుతుంటే చెయ్యి ఆల్రెడీ నొప్పుందబ్బా చెయ్యి.
సో హ్మ్.
ఎందుకు వాళ్ళందరూ ఒకటే కుటుంబ సభ్యులుగా, వాళ్ళు మొత్తం ఒకటే కుటుంబం, ఒకటే మాటగా ఉండేవాళ్ళు, ఒకటే నడకగా నడిచేవాళ్ళు.
ఏం కాదులే బ్రో, చెయ్యే కదా.
హ్మ్.
ఏడనుకున్నావా గలీజ్.
అటువంటి వాళ్ళు ఇటువంటి ఫేక్ న్యూస్లన్నీ ఎందుకు మాట్లాడతారు? ఈ అభిమానులకు పని పాటలు ఏం లేవా? ఎవరి అభిమానం వాళ్ళకే ఉంటదయ్యా, ఎవరి హీరో వాళ్ళకే ఉంటాడు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ ఉండాల్సిన స్థాయిలో పవన్ కళ్యాణ్ ఉంటాడు, అల్లు అర్జున్ ఉండాల్సిన స్థాయిలో అల్లు అర్జున్ ఉంటాడు. వీళ్ళందరి మీద కంటే కూడా పవన్ కళ్యాణ్కి ఉన్న క్రేజే వేరు.
సాయంత్రం వీడియో పోతుంది. కేబుల్ కదలేండి బ్రో.
హ్మ్.
పవన్ కళ్యాణ్ దగ్గర అల్లు అర్జున్ పెద్ద టాప్ ఏం కాదు, నార్మల్. కాకపోతే ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాతనే అల్లు అర్జున్ వచ్చాడు, కానీ అల్లు అర్జున్ వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ రాలేదు కదా.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు ఎన్నో సూపర్ డూపర్ హిట్లు ఆఫ్టర్ అల్లు అర్జున్ గారు వచ్చారు.
హ్మ్.
అంతేగాని ఈయన అల్లు అర్జున్ గారి మూవీ టాప్ ఆఫ్టర్ పవన్ కళ్యాణ్ గారు రాలేదు కదా, అందుకనే పవన్ కళ్యాణ్ గారికి ఉండాల్సిన క్రేజ్ పవన్ కళ్యాణ్ గారికి ఉంది.
మేడం, ఇప్పుడు ఈ హరిహర వీరమల్లు సినిమా ఒక 5 సంవత్సరాల తర్వాత వస్తుంది. అండ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత first cinema, first time pan India cinema. మరి 24th అయితే సినిమా వస్తుంది. ఏ విధంగా ఉండబోద్ది అనుకుంటున్నారు? హవా కావచ్చు, ఆ సెలబ్రేషన్స్ కావచ్చు.
ఒక రేంజ్లో ఉంటుంది. థియేటర్లు అసలు ఒక రేంజ్లో కేరింతలు కొడతాయి అన్నమాట. ఒక లెవెల్లో కేరింతలు కొడితే ఒక సముద్రం అనేది ఎక్కడ ఉంటుంది అంటే థియేటర్లలో చూపిస్తుంది. జూలై 24th రోజున సముద్రం అంటే ఎక్కడ ఉండదు, థియేటర్లలోనే ఉంటుంది.
అన్న ఇండస్ట్రీలో 10 సినిమాలు ఫ్లాప్ అయినాక ఒకే ఒక సినిమాతో ఇండస్ట్రీ హిట్ కొట్టిండు. అంటే ఏ రేంజ్ లో ఉంటుందో మా పవర్ స్టార్ అన్న ఫ్యాన్స్ కానీ, పవర్ స్టార్ అన్న క్రేజ్ కానీ ఎవరికేం తెలుసు చెప్పను. ఇప్పుడు పుష్పతో అంటే నిన్న మొన్న అల్లు అర్జున్, నిన్న మొన్న అదేది పాన్ ఇండియా వాళ్ళు అది అట్లా అయ్యిండు.
ఇండియా.
కరెక్ట్ గా మా అన్న ఒకవేళ కరెక్ట్ కాన్సన్ట్రేషన్ పెట్టి ఒక సినిమా తీస్తే అన్ని షేక్ అవుతారు. ఇప్పుడే కాదు, అత్తారింటికి దారి ఫిలిం అందరికి గుర్తునింటది కదా. పైరసీ ఫస్ట్ హాఫ్ మొత్తం పైరసీ వచ్చేసింది రేపు రిలీజ్ అన్నప్పుడు. అట్లాంటిది కూడా ఇండస్ట్రీ హిట్ కొట్టింది. అదే అన్న
మరి ఎందుకు ఈయన గురించి, ఈయన సినిమా గురించి కావచ్చు, రాజకీయ జీవితం గురించి కావచ్చు, ప్రతి దానికి ఎందుకు ట్రోల్ చేస్తున్నారు మరి?
బతుకుతారు అన్న, అందరికి ఉండాలి కదా అన్న. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అన్న ఒకటే బతికితే కాదు కదా, పవన్ కళ్యాణ్ అన్న మీద ఎయిడ్స్ కూడా బతుకుతారు. అట్లాంటి ఎయిడ్స్ అని అంటే ఏం చేస్తావు? ఎయిడ్స్ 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 మా పవన్ కళ్యాణ్ అన్న స్టెప్ ముందుకే పోతున్నాడు తప్పితే వెనకైతే పోతలేడు కదా. మాకు అదే చాలు.
మరి ఒక సినిమా చూసి చాలా సంవత్సరాలు అయింది. పాన్ ఇండియా లెవెల్లో ఫస్ట్ సినిమా, డిప్యూటీ సీఎం తర్వాత ఫస్ట్ సినిమా.
అవును,
మరి 24th మీ సినిమాని, మీ హీరోని ఏ విధంగా విన్ చేపిస్తారు మీరు?
థియేటర్లు తగలబడిపోతాయి. గతంలో చూసింటాను భీమ్లా నాయక్, అదే వకీల్ సాబు, థియేటర్ల స్పీకర్లు అవి స్పీకర్లు పేలిపోయినాయి, థియేటర్లు చినిగిపోయినాయి అవి అని. ఈసారి అట్లా కాదు, సీట్లు కూడా పైకి లేసింటాయి, 4DX అట్లా ఉండింటది. ఖచ్చితంగా ఈ ఫిలిం కూడా భారీ ఎత్తున ఫస్ట్ ఓపెనింగ్ కలెక్షన్స్ వస్తాయి, అన్ని రికార్డ్స్. పుష్ప అన్న చూడు, ఆ సినిమా మళ్ళా గుర్తు చేసుకోవాలంటే కూడా భయపడతారు, అట్లాంటి కలెక్షన్లు వస్తాయి.
మరి ట్రోలర్స్కి ఏం చెప్తారు మరి ఇట్లా ట్రోల్ చేసే వాళ్ళకి?
అరే అన్న వాళ్ళ గురించి ఏం చెప్తాం అన్న, చేయని అన్న, వాళ్ళు బతకాలి కదా నా, అందరూ బతకాలా.
సో హరిహర వీరమల్లు ట్రైలర్కి 24 అవర్స్లో 48 మిలియన్ ప్లస్ వ్యూస్ వచ్చాయి.
అవును.
అయితే అప్పటి వరకు టాప్ ప్లేస్లో పుష్ప 2 ఉండేది.
హ్మ్.
అయితే ఇక్కడ క్రాస్ చేసింది కాబట్టి ఫేక్ వ్యూస్ పెట్టించుకున్నారు పవన్ కళ్యాణ్ గారు డబ్బులు ఇచ్చి మరీ అంటున్నారు.
హ్మ్.
సో మీరు నిజం అనుకుంటున్నారా అది?
అంటే ఇప్పుడు నేనైతే ఫేక్ వ్యూస్ అంటే నేను నమ్మను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ ఇంకెవ్వరికీ ఉండదని నేను అనుకుంటున్నా. సో, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్‌తో పోలిస్తే ఇంకా చెప్పలేము, అవన్నీ నిజం వ్యూసే.
అంటే ఇప్పుడు పవర్ స్టార్ గారి సినిమా వస్తుందంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్క థియేటర్ దగ్గర కూడా ఫుల్ హల్చల్ ఉంటది.
అవును.
సో మరి ఇప్పుడు 24th cinema వస్తుంది.
ఆ!
సో ఈ సినిమా ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
నేనైతే చాలా హిట్ అయితదని అనుకుంటున్నా. సో, మనం వ్యూస్ చూసాం కాబట్టి ఇంకా మూవీ గురించి మాట్లాడుకోవచ్చు. చాలా బావుంటదని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నా.
అంటే పవర్ స్టార్ గారి నార్మల్ గా ఆయన సినిమాలు చూస్తా ఉంటే మీకు ఏమనిపిస్తుంది?
బావుంటది అతని యాక్టింగ్ స్కిల్స్ గానీ, ఆయన పవర్ స్టార్ గారంటే ఇగ మనకు తెలుసు గదా! 'ఖుషిలో' చూసాం గదా! అలా బావుంటది. నేనైతే ఎక్స్‌పెక్టేషన్స్ చాలానే ఉన్నాయి.
ఏదైనా డైలాగ్ గుర్తుందా మీకు?
ఇలా ఉంటారు కదా,
బద్రీనాథ్.
లేదు సినిమాలు రాక మరి ఇంకా ఆకలితో ఉన్నారు, దాని డబ్బు పెట్టుకోవాల్సిన అవసరం ఉందిరా నాయన. ఎవరే మీ దొంపలు తెగ ఏళ్ళ తెగ ఈ ఉర్ర మీరంతా దాని డబ్బులు పెట్టుకోవాల్సిన వ్యూస్ అవసరం ఉందిరా నాయన. సినిమాలు లేక చాలా సంవత్సరాలు అవుతుంది ఆయన రాక, కనపడక, జనాలు కనపడక. సో ఆత్రతో ఉన్నారు, ఆకలితో ఉన్నారు కాబట్టి ఆటోమేటిక్గా చూసేస్తారు. దానికి డబ్బులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, వ్యూస్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. పబ్లిక్ ఎట్లా ఉన్నారు, అబ్బా ఎప్పుడు సినిమా అవుతుంది. టీజర్ ట్రైలర్ గురించి ఆ చిన్న అప్పుడప్పుడు 1 year back 1.5 year back glimpse వస్తేనే రచ్చ రచ్చ చేసిర్రు. చిన్న గ్లిమ్స్ ఫైల్ మనం లేపేసి గాలి ఎగిరేసి కొట్టిండు కదా, అది చూసి ఇప్పుడు ఇంత లేటుతో ట్రైలర్ వచ్చేస్తే చూడడానికి దానికి కొనాల్సిన అవసరం లేదు. ఆకలితో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా చూసేస్తారు. త్వరలో సినిమా రాబోతుంది కదా, ఏ రేంజ్లో ఉంటుందని చెప్పి ముందుగానే జాగ్రత్త పడి చూసేద్దాం చూసేద్దాం అని ఆత్రతో చూసారు తప్ప పెట్టి కొనాల్సిన అవసరం లేదు, వ్యూస్ కొనాల్సిన అవసరం లేదు. ఆయనకు హ్యాపీగా ఏ పొజిషన్లో ఉన్నాడో చూశారు కదా. ఇప్పుడు ఆయనకి పైసలు పెట్టి కొనాల్సిన అవసరం ఉంది వ్యూస్, అంత ఫేక్ అట్లా నమ్మద్దు, ఒరిజినల్ వ్యూస్ ఇది ఖచ్చితంగా.
అంటే ఒక టీం పనిచేస్తుంది, ఆ టీం వాళ్ళు వ్యూస్ ఇస్తున్నారు అన్నట్టుగా ఒక వార్త కూడా వస్తుంది. దాన్ని ఎలా చూస్తారు? ఎందుకంటే పవన్ కళ్యాణ్కి రాజకీయాలు వచ్చినప్పుడు ఈ రకంగా మాట్లాడతారు. సో ఇట్లా పవన్ కళ్యాణ్ గురించి ఈ రకంగా ఎప్పుడు ఏ విషయం గురించి కాంట్రవర్సీ అవుతుంది, ఎలా చూడొచ్చు మరి ఈ విషయాన్ని?
ఇప్పుడు మరి అన్ని ఛానళ్ళకి అలాగే వస్తాయి, అన్ని పాటలకు అలాగే వస్తాయి. అందరికి టీవీ మేము ఉన్నట్టే కదా, టీమ్స్ ఉన్నట్టే కదా, పిఆర్ఓ టీంలు ఉన్నట్టే కదా, ఫాలోవర్స్ తెప్పేయడానికి లేదంటే వ్యూస్ని తెప్పేయడానికి డబ్బులు పెట్టి కొనడానికి, అంటే ఇటు నుంచి వచ్చేటి అన్ని అటు వ్యూస్ కోసమే ఖర్చు పెట్టుకుంటారా? ఇప్పుడు అలా పబ్లిక్ సేవలో ఉన్నాడు ఆయన, ఆయనకు వ్యూస్ కోసం అవసరం లేదు. అట్లా అనుకుంటే ఇంకా దాన్ని పబ్లిసిటీ పెట్టుకుని మన ట్రైలర్ లాంచ్ ఈవెంట్ అయింది కదా బాలనగర్లో, రావాలి కదా, నన్ను చూస్తే ఇంకా వేల మంది వస్తారని చెప్పి రాలేదు కదా. సో ఇది అంతా ఫేక్, నమ్మకండి, ఒరిజినల్ వ్యూస్ అవి. హ్యాపీగా ఉన్నాడు, హ్యాపీగా మనం ఉందాం, సినిమా చూద్దాం, ఎంజాయ్ చేద్దాం.